హలో హాయ్ అండి, welcome back to our channel. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, ఇదైతే ఈరోజు మార్నింగ్ తీసినటువంటి వ్లాగ్ అనమాట. ఇంకా ఇప్పుడైతే అప్లోడ్ చేస్తాను. ఈవినింగ్ సిక్స్ సెవెన్ ఆ టైం వరకు అయితే అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను శనగపిండి అయితే ఫేస్ ప్యాక్గా వేసుకుంటున్నాను అనమాట. కొద్దిగా శనగపిండి, అందులో కొంచెం పసుపు, ఇంకా పాలు, ఇంకా కొంచెం తేనె కూడా వేసానండి. వేసేసి ఇంకా చక్కగా అప్లై చేసేసుకున్నాను. మనకి ఏదైనా ఫంక్షను అంటే ఏమైనా ఇంట్లో ఏమైనా ఉంటాయి కదండి, చిన్న చిన్న ఫంక్షన్ కానీ లేకుండా బయటికి ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా కూడా సడన్గా కొంచెం మనకి ఫేస్లో అప్పటికప్పుడు గ్లో రావాలనుకుంటే మాత్రం ఒక రోజు కానీ ఒక టూ డేస్ ముందు కానీ చేసుకోవాలండి. వెళ్ళే రోజే చేసుకున్నా కూడా అంతగా అయితే గ్లో రాదు. నేనైతే ఈ విధంగా చిన్న చిన్న అయితే ఫాలో అవుతానన్నమాట. ఇంకా బయట బ్యూటీ పార్లర్స్కి అలా అయితే వెళ్ళకుండా ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా వేసేసుకుంటానండి. ఇంకా మన నెక్ మెయిన్ నెక్ కదండి, నెక్ దగ్గర, ఐస్ కింద, ఇక్కడ లిప్స్ దగ్గర కొంచెం డస్ట్ ఎక్కువ అంటే మురికి ఎక్కువ ఉంటుంది కదండి. సో అక్కడ ప్లేస్లో అయితే చక్కగా అప్లై చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఎక్కడికైనా వెళ్ళే ముందు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. స్కిన్లో మంచి గ్లో వస్తుంది. ఇంకా తర్వాత అయితే నేను ఇక్కడ పూజ కూడా చేసుకున్నాను. మనం రేపు ఏదైనా అంటే ఎటైనా వెళ్ళాల్సి వచ్చినా ఏదైనా ఉన్నా కూడా పూజ ఐటమ్స్, దేవుళ్ళ ఫోటోలు తుడవడం కానీ అవన్నీ కూడా ఒక రోజు ముందే చేసుకుంటే, ఒక మంగళవారం శుక్రవారం వచ్చిన రోజు కాకుండా మిగిలిన రోజులలో ఒక రోజు ముందే చేసుకుంటే కూడా ఇంకా ఆ రోజు అయితే హడావిడి లేకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ అలాగే మనము ఫంక్షన్కి వెళ్ళే ముందు శారీస్ కట్టుకుందాం అనుకుంటాం కదండి. కొన్ని కొన్ని శారీస్ ఏంటంటే అసలు అవి అసలు రావన్నమాట, స్టెప్స్ సరిగ్గా కుదరవు. కొన్ని కొన్ని ఇలా పెట్టేగానే అలా అయిపోతాయి, కొన్ని కొన్ని మాత్రం చాలా విసిగించేస్తాయండి. సో నేనైతే రేపు ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను. చిన్నగా ఉంది మా ఇంట్లో, ఏంటంటే ఇంకా మా మ్యారేజ్ డే అనమాట, బయటికి వెళ్దామనేసి అనుకుంటున్నాను. ఈ శారీ మన బ్లౌజ్ అయితే కుట్టించానండి. అసలు దీన్ని కూడా అవి పెట్టడానికైతే నేను అష్ట కష్టాలు పడ్డానమాట. అసలు ఎంతసేపు ఏంటో తెలియదు, అంత పెట్టడం పెడుతున్నాను పిన్స్, కానీ లాస్ట్లో అయితే అసలు పోతుందన్నమాట, బయటికి వచ్చేస్తుంది. ఇంకా నాకు అసలు చాలా అంటే చాలా టైం పట్టింది. ఆఫ్టర్నూన్ టూకి పెట్టుకున్నాను, త్రీ అయిపోయింది. అంత నాకు అంటే మళ్ళీ మనం అంత పర్ఫెక్ట్ కూడా కాదనమాట. ఇంకా లాస్ట్కి ఎట్లనో ఒకలా చేసి కింద మీద పడి అవి అయితే పెట్టేసుకున్నానండి. ఈ విధంగా మంచిగా నీట్గా నాకు వచ్చినట్టు పెట్టేసుకున్నాను. అంత పర్ఫెక్ట్గా కూడా నాకు శారీ వేర్ చేయడం అయితే రాదన్నమాట. ఇంకా మామూలుగా పెట్టేసుకున్నాను. ఎప్పుడు కానీ ఒక ఫైవ్ వరకే పెట్టేసుకుంటానండి, అంతకంటే తక్కువ అయితే నాకు ఇక నచ్చదన్నమాట. కొంతమంది చీర అంటే స్టెప్స్ తక్కువగా పెట్టుకుంటారు, కానీ మనకి సైడ్స్కి అలా ఏం కనబడకుండా కట్టుకుంటారు, చాలా బాగుంటుంది. కాకపోతే నాకు ఇంకా అలా రాదన్నమాట. ఇంకా ఫైవ్ వరకు పెట్టేసుకుంటాను. ఫైవ్ వరకు పెట్టేసుకొని పిన్స్ పెట్టేశానండి. పిన్స్ పెట్టేసి ఇంకా ఐరన్ చేస్తున్నాను. సో ఈ విధంగా అయితే మనము చిన్నగా ఏదైనా ఫంక్షన్స్ బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఒక రోజు ముందే ఇలాంటి పనులన్నీ చేసుకుంటే మనకి ఆ రోజు వరకు అయితే టైం చాలా సేవ్ అవుతుంది. ఇంకా నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా శారీ మీదకి అలా పెట్టేసుకొని ఫోల్డ్ చేసి పక్క పెట్టుకొని దానికి మ్యాచింగ్ అంటే ఇంకా ఉంటాయి కదండి, అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటే ఆ రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇంకా పెద్దగా హడావిడి లేకుండా ఈ విధంగా ఇంకా బ్లౌజు, ఇంకా దాని మీదకి మ్యాచింగ్ బ్యాంగిల్స్, ఈ విధంగా చిన్న చైన్ అయితే వేసుకుందాం అనుకుంటున్నానండి. బ్లాక్ బీడ్స్, ఇంకా కోన్ తీసుకున్నాను, ఇంకా అది నైట్ పెట్టుకోవాలి. ఇలా నెయిల్ పాలిష్, నెయిల్ పాలిష్ అయితే ఓన్లీ ఈ కలరే పెడతానండి. చాలామంది మ్యాచింగ్ పెట్టుకుంటారు కానీ నేనైతే ఇంకా Fair and Lovely, Pond's powder ఇవే అన్నమాట మన మేకప్, ఇంకేమీ ఉండదు. వేరే క్రీమ్స్ అయితే ఏం పెట్టాను అనమాట. మ్యాచింగ్ రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, ఇంకా ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఫ్లవర్స్ అయితే ఇంకా రేపు తెప్పించుకుంటాను. ఇంకా చిన్న చిన్నవి ఇలా అన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మనకి మార్నింగ్ అయితే హడావిడి లేకుండా ఉంటుంది అనమాట. సో నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో వీడియో ఎలా ఉందనేది నాతో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేనైతే అన్నీ పెట్టేసుకున్నాను. ఇందులో ఏముంది గోల్డ్ అనుకోకండి, గోల్డ్ కాదండి, స్టిక్కర్స్. సో మా పాప అన్నీ పడేస్తుంది, బాక్సులు విరగొడుతుంది, అన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తుందని అది రింగ్ తీసుకునే దాంట్లో ఇంకా ఇవైతే ఇలా పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటాను అనమాట. సో ఇదే అండి ఇవాళ వీడియో. నచ్చినట్టయితే తప్పకుండా like, share and subscribe friends. Thank you.